హలో గాయ్స్, పక్కా కొలతలతో మామిడి ముక్కలు పచ్చడి ఎలా పెట్టాలో చెప్తాను. ఈ వీడియోని పూర్తిగా చూసేయండి. చూసే ముందు ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్నివ్వండి. నేనైతే 10 మామిడికాయలు తీసుకున్నాను అన్నమాట. ఇవి ఇలా కొట్టించుకొని జీళ్ళు అవి తీసి క్లీన్ చేసుకొని ఒక పావు గంట ఫ్యాన్ కింద ఆరబెట్టాను. ఈ గిన్నెతో 4 గిన్నెల మామిడి ముక్కలు అయ్యాయి నాకు. సో 10 కాయలకి అంటే 4 గిన్నెల ముక్కలకు నాకు హాఫ్ కిలో ఆయిల్ అయితే పట్టింది. నేను వేరుశనగ నూనె తీసుకున్నాను, హాఫ్ కిలో వేసాను అనమాట. నేను ముందు ఉప్పు, ఆవాలు, అలాగే మెంతులు ఎండకు కాసేపు ఎండబెట్టాను. తర్వాత గ్రైండ్ చేసుకున్నాను. మనం ఏ గిన్నెతో అయితే ముక్కలు కొలుస్తున్నామో ఆ గిన్నెతో ఒక గిన్నె కారం, ఒక గిన్నె ఉప్పు వేస్తామన్నమాట. రాళ్ళుప్పుని మెత్తగా మిక్సీలో గ్రైండ్ చేసుకొని తర్వాత వేసుకోవాలి. మెంతులైతే నాకు ఒక 30 గ్రామ్స్ పట్టాయి. అలాగే ఆవాలు ఒక 50 గ్రామ్స్ వరకు పట్టాయి అన్నమాట. నేను వాటిని పొడి చేసుకొని వీటిలో కలిపాను. ముక్కల్ని ప్రతి ఒక్క ముక్క కలిసేలా నీట్గా అన్నీ మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. పింగాణి పాత్ర అయితే ఇంకా మంచిది, నా దగ్గర లేదు కాబట్టి నేను ఈ బకెట్ వాడాల్సి వస్తుంది. మొత్తం బాగా కలిపిన తర్వాత నేను ఒక గుప్పెడు వెల్లుల్లిపాయలు వేసాను అన్నమాట. వెల్లుల్లిపాయలు ఆప్షనల్, వేసుకుంటే చాలా బాగుంటుంది. మా ఇంట్లో చాలా తక్కువ తింటారు కాబట్టి నేను తక్కువ వేసుకున్నాను. కావాలంటే మీరు ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. సో మొత్తం కలిపిన తర్వాత ఈ మిశ్రమాన్ని నేను ఒక టైట్ గుడ్డ తీసుకొని కట్టేసి ఒక డార్క్ ప్లేస్లో పెట్టేశాను. అది 2 డేస్ తర్వాత ఉప్పు, కారం, నూనె కలిసాయో లేదో చూసుకొని తగ్గితే వేసుకోవడం, లేదు అంటే అలాగే వాడుకోవడం అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఏదైనా మీకు డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మీరు పెట్టుకున్న మామిడికాయ పచ్చడి ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. అలాగే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.